రాష్ట్ర ప్రభుత్వం లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే కుట్ర చేస్తుందని బంజారా విద్యార్థి నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థి నేతలు మాట్లాడుతూ లంబాడీలు ఎస్టీలు కాదని వారిని జాబితా నుంచి తొలగించాలంటూ భద్రాచలం ఎమ్మెల్యే తెలం వెంకట్రావు, ఆదిలాబాద్ మాజీ ఎంపీ సోయం బాపురావు సుప్రీంకోర్టులో కేసు వేయడంపై బంజారా విద్యార్థి సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ పబ్బం కోసం తమ మధ్య చిచ్చు పెడుతున్నారని మండిపడ్డారు. తెల్లం మంత్రి పొంగులేటి అనుచరుడైతే సోయం బాపురావు కాంగ్రెస్ నాయకుడని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే అది లంబాడీల భిక్షేనని స్పష్టం చేశారు. గద్దెనెక్కించిన జాతిపై విషాన్ని ఎందుకు కుమ్ముతున్నారని ప్రశ్నించారు. తెల్లం వెంకట్రావు, సోయం బాపురావులను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. త్వరలో బంజారాల సింహ గర్జనను నిర్వహించి తమ సత్తాను చూపిస్తామని అన్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి వైఖరిని స్పష్టం చేయాలన్నారు.
కుట్ర చేస్తున్నటువంటి ఐక్యత, గిరిజనుల ఐక్యత, జగో బంజారా, జగో బంజారా.
లంబాడాల ఐక్యత, లంబాడాల ఐక్యత. బ్యాక్ నుంచి తీసుకోండి అన్న, అందరు రావాలి మరి. ఏ కోటి.
తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, తెలుగు రాష్ట్ర ప్రజానికానికి అందరికీ నమస్కారాలు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అన్నదమ్ముల యొక్క కలిసి ఉన్న గిరిజన జాతుల మధ్యలో కావాలని రాజకీయ పబ్బం గురించి, తమ రాజకీయ భవిష్యత్తు గురించి ఇవాళ అన్నదమ్ములకున్న గిరిజన లంబాడీల మధ్యలో, కోయ గోండుల మధ్యలో, చెంచుల మధ్యలో గొడవ పెట్టే ఒక దుస్సాహసం చేస్తున్నారు. ఇవాళ ఒక గిరిజన తెగకు సంబంధించిన ఒక విద్యార్థి నాయకుని వలె నేను ఇవాళ మాట్లాడుతున్నాను. ఇవాళ దోచుకుంటున్నారు అని కొంతమంది నాయకులు ఇవాళ అంటున్నారు. దోచుకున్నాం దోచుకున్నాం అంటున్నాం, కానీ ఎవడబ్బా సొత్తు దోచుకుంటున్నాం? ఇవాళ గతంలో మీరు మా చరిత్ర కానీ చూసుకొని ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే ఆల్రెడీ క్రిమినల్ ట్రైబ్ అనేది బ్రిటిష్ వానితోనే వాని హయాంలోనే ఉన్నది. అంతేనా? నిజాం ప్రభుత్వంలో కూడా ఆ గోల్కొండ కిలా పైనే బంజారా భవన్ అనేది సపరేట్గా ఉన్నది. ఇంకా మేము ఎక్కడి నుంచి దోచుకోవడానికి వచ్చినాం, దాచుకోవడానికి వచ్చినాం రా?
ఈ జాతి పుత్రులం మేము, ఈ భూమి పుత్రులం మేము, ఈ అడవిని దున్నినోళ్ళం, ఇక్కడ పంటలు పండించిన వాళ్ళం, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకు అన్నం పెట్టినోళ్ళం. కష్టపడుకుంటా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలను అందిపుచ్చుకొని మేము కొట్లాడి ఈ జాతులలో ఇవాళ ఇంతింతై దీన్ని అందిపుచ్చుకుంటే మా పైన ఇంత కుట్ర చేస్తున్నారా మీ రాజకీయ పబ్బం గురించి? ఖబర్దార్ సోయం బాపురావు, ఖబర్దార్ తెల్లం వెంకట్రావు, గతంలో కూడా మీ రాజకీయ పబ్బం గురించి మీరు ఏ విధంగా అయితే చేసుకున్నారో నువ్వు అప్పుడు ఎంపీ అయినావు. ఏం ఎక్కడికి పోయింది నీ ఉద్యమం? మళ్ళా ఎందుకు గిరిజనుల
వీడియోలో పదిహేడులో కూడా ఇదే రకంగా గిరిజనులపైన, లంబాడి తాండాలపైన దాడులు, లంబాడి పెట్రోల్ బంకులపైన దాడులు, లంబాడులపైన దాడులు చేసి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలిగించారు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ మా యొక్క సూచనలను ఒకవేళ పరిగణనలోకి తీసుకోకపోతే ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ నుండి రేపు పల్లె పల్లెకు, తండా తండాకు, జిల్లా జిల్లాకు బస్సు యాత్రతో పోతాం. జనాలను జాగరణ చేస్తాం, మా లంబాడి బిడ్డలను జాగరణ చేస్తాం. మాకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, కుట్రలపైన, కుతంత్రాలపైన ఖచ్చితంగా బరాబర్ కొట్లాడతాం. బరిగీసి కొట్లాడి హైదరాబాద్లో లంబాడీల సింహగర్జన, లంబాడీల సత్తా, లంబాడీల యొక్క పౌరుషాన్ని చాటి చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ వెంటనే వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. లంబాడీల యొక్క స్థితిగతులు ఏ రకంగా అయితే ఉన్నాయో అదే రకంగా స్టేటస్ కొనసాగాలి. లంబాడీలకు కావలసినటువంటి అన్ని ప్రభుత్వ పరంగా అందాల్సినటువంటి అన్ని సరిగా అందకపోతే ఈ ప్రభుత్వం పైన ఖచ్చితంగా లంబాడీలు యుద్ధం చేయడానికి.